హాయ్ అండి, నమస్తే అందరికీ. ఫ్రెండ్స్ ఎంత బాగున్నారా? ఫ్రెండ్స్, మేము ఈరోజు చర్చికి వెళ్తున్నామండి, మెదక్ చర్చ్కి. మా చిన్న అల్లుడికి 6 మంత్స్ పడ్డాయండి. సో అన్నం తినిపించడానికి చర్చ్తో ఫస్ట్ తినిపిస్తామండి. అక్కడ ఇంకా ప్రేయర్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ అలా ఉండి వచ్చేస్తామండి. మళ్ళీ అక్కడికి వెళ్ళిన తర్వాత నేను చూపిస్తాను. సో వ్లాగ్ అయితే కంటిన్యూ చేయండి friends. Thank you, bye bye. Friends, ఇక్కడ కిచిడి రైస్ చేసిందండి మా మరదలు. అదైతే బాక్స్లో పెట్టేసామండి, ఎందుకంటే అక్కడికి వెళ్ళిన తర్వాత తినడానికి మళ్ళీ లేట్ అవుతుంది కదండి. వచ్చేసరికి మళ్ళీ ఒకటి అవుతుంది ఇంటికి వచ్చేసరికి, మళ్ళీ ఆకలేస్తుంది కదా. సో పిల్లలు కూడా ఉన్నారు కదా, సో అందుకని పెట్టేసామండి. ఇక్కడ సండే కదండి, నిన్న 14 కదా. సో అంబేద్కర్ జయంతి రోజు అక్కడ ఫ్రూట్స్ ఇస్తున్నారండి. సో ఆ ఫ్రూట్స్ అయితే ఇంకా పిల్లలకి ఇస్తున్నాడు ఆ అబ్బాయి. ఇంకా తీసుకున్నాము మేము, అంటే పిల్లలు తింటారు కదా అని. సో మేము అక్కడికి వెళ్ళకపోయి ఉంటే ఇక్కడికే వచ్చేవాళ్ళండి పిల్లలు. సో అందుకని ఇంకా మమ్మల్ని ఆటో ఆపేసి ఇంకా పిల్లలకి ఫ్రూట్స్ అయితే ఇచ్చాడండి ఆ అబ్బాయి. ఇక్కడైతే బయలుదేరామండి మేము. అంటే ఫస్ట్ నుంచి మీకు జర్నీ చూపించలేదు, ఎందుకంటే ఇదివరకు ఒకసారి చూపించాను కదా, చాలాసార్లు వచ్చాం కదా. సో మళ్ళీ అదంతా ఎందుకు చూపించడం లే అని చెప్పేసి నేను అయితే చూపించలేదు. ఇక్కడైతే వచ్చేసాము, మెదక్కి వచ్చేసాము. ఇదైతే ఎంట్రీ అండి. మేము ఇదివరకు వచ్చినప్పుడు బ్యాక్ సైడ్ నుంచి వెళ్ళాము, ఇప్పుడైతే ఇంకా ముందు నుంచి వెళ్తున్నామండి. మేము వెళ్ళేసరికి అయితే ప్రేయర్ స్టార్ట్ అయిందండి. కరెక్ట్ అక్కడికి వెళ్ళేసరికి 10 అయిందండి. 10కి స్టార్ట్ అవుతుంది ప్రేయరు, 1కి అయిపోతుందండి. 3 అవర్స్ ఉంటుంది. మేము వెళ్ళిన తర్వాత హాఫ్ అన్ అవర్ వరకు కూడా ఎక్కువ జనాభా లేదండి, చర్చ్ లోపల కానీ బయట కానీ లేరండి. మేము వెళ్ళిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్కి 1 అవర్కి అయితే చాలా పబ్లిక్ వచ్చారండి. ఇక్కడైతే లోపలికి వెళ్తున్నామండి. నేను డైరెక్ట్ అదే మీకు అంటే వాయిస్ ఓవర్ ఇవ్వకుండా డైరెక్ట్ అదే పెడదాం అనుకున్నానండి, ఎందుకంటే చాలా డిస్టర్బెన్స్ ఉంటుందండి. అది మైక్లో సాంగ్స్ అవన్నీ పాడతారు కదా పాస్టర్ వాళ్ళందరూ, సో ఆ సౌండే ఎక్కువ వినబడుతుందండి. సో అందుకని పెట్టలేదు, ఇంక నేనే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అనమాట. చాలా లౌడీగా ఉందన్నమాట వాయిస్. మైక్ కదండి, చర్చ్ కదా పెద్దది, సో అందుకని నేనే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఇక్కడైతే మేము లోపల కూర్చున్నామండి. ఇంకా 1 అవర్ కూర్చున్నామని చెప్తున్నాను కదా, కూర్చున్నాము, ఇంకా సాంగ్స్ పాడుతున్నాము.
చూడండి, ఎక్కువైతే మంది లేరండి ఎక్కువైతే. అక్కడక్కడ ప్లేస్ ఉంది, ఇంకా మా ముందు మా వెనకాల అక్కడక్కడ. ఇంకా మేము వచ్చిన తర్వాత ఇక 1 అవర్ అయిన తర్వాత అయితే ఇంకా ఫుల్ అయిపోయారండి. ఇంకా అసలు కూర్చోడానికి కూడా ప్లేస్ లేదండి. బయట చైర్స్ వేశారండి, ఆ చైర్లో కూర్చున్నారు చాలామంది. ఇంకా మాకు పిల్లలు ఉన్నారు కదండి, మా పిల్లలు ఇంకా ముగ్గురు ఒక చోట కూర్చోరండి, అక్కడిక్కడ తిరుగుతూ ఉంటారు. సో ఇంకా చాలామంది వచ్చేసరికి వాళ్ళ ప్లేస్ తిరగడానికి లేదండి, ఇంకా ఏడుస్తూ ఉన్నారు పిల్లలు. ఇంకా 1 అవర్ అయిన తర్వాత మేము ఇంకా బయటకు వెళ్ళిపోయామండి. బయటకు వెళ్ళిపోయి ఇంకా చెట్టు కింద కూర్చున్నాం అనమాట మేము. పిల్లలు కదండి, ఒక దగ్గర కూర్చోరు కదా వాళ్ళు మనలాగా. ఇక్కడైతే వెళ్తున్నామండి మేము బయటికి, చెట్టు కింద కూర్చుందామని వెళ్తున్నాము. ఎండ అయితే బీభత్సంగా ఉందండి, చాలా ఎండ ఉంది. ఇంకా మా పిల్లలకి ఇంకా తలపైన ఏమీ వేయలేదండి, ఇంకా కొంచెమే కదా దూరం అని చెప్పేసి ఇంకా వేయలేదండి. ఇంకా మా బాబుకి అయితే తలపైన స్కార్ఫ్ వేసినా కూడా ఉంచుకోడండి, తీసేస్తూ ఉంటాడు, ఏడుస్తూ ఉంటాడు. ఇంకా నేను వేస్తూ ఉంటే ఇలా లాగుతాడనమాట, అసలు ఉంచుకోడు. ఇక్కడ మేము చెట్టు ఉందండి ఈ లోపల, ఇది మొత్తం హాస్టల్ అండి. ఒకప్పుడు ఇలా రేకులతో గూన పెంకులతో ఉండేదండి హాస్టల్, బాయ్స్ హాస్టల్ అది. ఇప్పుడైతే దాన్ని మొత్తం పడేసి ఆ పెంకులు రేకులు దాన్ని పడేసి కొత్తగా కట్టారండి అక్కడ. మా బాబాయ్ ఇక్కడే చదువుకున్నాడండి చిన్నప్పుడు, మా చిన్న బాబాయ్ అనమాట, ఈ హాస్టల్లోనే చదువుకున్నాడు. ఫ్రెండ్స్, నేను వాయిస్ ఓవర్ ఇవ్వకుండా పెడదామంటే అది పాస్టర్ గారు మెసేజ్ ఇస్తున్నారు కదా, సో అదే ఎక్కువగా వినబడుతుంది అనమాట వాయిస్ మొత్తం. సో బాగుంటుందో బాగోదో అని చెప్పేసి ఇంకా నేనే వాయిస్ ఓవర్ ఇస్తున్నానండి. ఈ హాస్టల్ వచ్చేసి 1920లో కట్టారంట ఇది. అప్పుడు మా బాబాయ్ అంతకుముందే చదువుకున్నాడో అప్పుడు తర్వాతనో ఏమో తెలియదు కానీ మా నాన్న అయితే చెప్పాడు ఈ హాస్టల్లోనే చదువుకున్నాడంట మా బాబాయ్. చాలా బాగుంటుందండి, చాలా పెద్దగా ఉంటుంది, పెద్ద ప్లేస్ అనమాట. చాలా పీస్ఫుల్గా ఉంటుందన్నమాట ఇక్కడ వస్తే. అందుకే చాలా ఎక్కడెక్కడి నుంచో వస్తారండి, వేరే రాష్ట్రాల నుంచి చాలామంది వస్తారు. ఇక్కడే వచ్చి వంట చేసుకుంటారనమాట. పొద్దున వచ్చి సాయంత్రం వరకు ఇక్కడే ఉండి వెళ్తారనమాట.
పేదలను ప్రేమించేది, అనాథలను హక్కున చేర్చుకునేది, విధవరాళ్ళను గౌరవించేది, విదేశస్తులను గౌరవించేది ఆయనకు ఉంది.
మేము వచ్చినప్పుడైతే పబ్లిక్ ఎక్కువ లేరండి, ఇప్పుడైతే చాలా మంది వచ్చారు. చర్చి లోపల అసలు పట్టట్లేదండి.
కాబట్టి అక్కడ చూసినటువంటి ఆ యవనస్తురాల్ని బట్టి ఆయన ఏమంటున్నాడు తెలుసా?
వేరే రాష్ట్రాల నుంచి కూడా వస్తారండి ఇక్కడికి చర్చిలు. మహారాష్ట్ర, ఆంధ్ర, అట్లా చాలా మంది వస్తారండి వేరే రాష్ట్రాల నుంచి.
వారు కోయు చేను కనిపెట్టి వారిని వెంబడించుము. అమ్మా, ఎవరు నా పని వాళ్ళు ఏ చేను కోస్తున్నారో నువ్వు కనిపెట్టుకుని వాళ్ళని వెంబడించుము.
అసలు పట్టట్లేరు, ఇంక అందుకని మేము వచ్చేసాం బయటికి.
నిన్ను ముట్టకూడదు యవనస్తులకు ఆజ్ఞాపించి ఉన్నాను.
ఇది ఎలా ఇంక లాస్ట్కి ప్రేయర్ అంతా అయిపోయిందండి. అయిపోగానే మేము చర్చ్ లోపలికి వచ్చాము. మా బాబుకి అన్నం తినిపించాలి కదా పాస్టర్తో, సో కలిపేసామండి. ఇక్కడ అన్నం తినిపిద్దామని వచ్చేసామండి మేము లోపలికైతే. రాగానే ఈ జనాలను చూసి షాక్ అయిపోయామండి. చాలామంది ఉన్నారు ఎంటికలు కత్తిరించుకోవడానికి. పెద్ద ముసలి వాళ్ళు, వయసులో ఉన్న వాళ్ళు, మిడి వయసు వాళ్ళు, చిన్నపిల్లలు చాలామంది హెయిర్స్ కట్ చేయించుకుంటున్నారండి. చాలా లేట్ అయిపోయింది. చూపిస్తాను ఎక్కడ వరకు క్యూ ఉన్నారో. ఇంకా మా దగ్గరకు వచ్చేసరికి చాలాసేపు నిలబడాల్సి వచ్చిందండి. ఇక్కడైతే చాలామంది హెయిర్ కట్ చేసుకునే వాళ్ళే ఉన్నారండి. అంటే పుట్టెంటుకలని అవి, లేకపోతే కొంతమంది మొక్కు ఉంటుంది కదండి, మొక్కు ఉన్నవాళ్ళు అలా అలా రకరకాలుగా మొక్కులు ఉండే వాళ్ళు వచ్చి కట్ చేయించుకుంటున్నారండి. ఇక్కడైతే చూడండి ఎంతవరకు అక్కడి వరకు ఉన్నారు. చాలామంది వచ్చారండి ఈరోజు. ఇంకా మేము ఒకళ్ళమే అనుకుంటా అన్నప్రసరణ అంటే అన్నం తినిపించడము, అందరు ఎంటికలు కట్ చేసుకోవడమే ఉంది. అందువల్ల మమ్మల్ని కొంచెం పట్టించుకోవట్లేడు పాస్టర్ గారు. ఇంకా లాస్ట్కి అయితే ఇంకా ప్రేయర్ చేసి తినిపించాడండి. ఇంకా మా బుడ్డోడు కొంచెం తిన్నాడు కొంచెం. సో ఫ్రెండ్స్ ఇదండి వీడియో. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఫ్రెండ్స్ ఇంకా ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూసినట్లయితే, నా వీడియో చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. Bye bye.